ఎవరే అమ్మాయి చాలా ఓవర్గా బిహేవ్ చేస్తుంది? ఫ్రెండ్ అట. ఫ్రెండ్ అయితే మాత్రం అంత ఓవర్గా మీద మీద పడి ప్రదర్శించుకోవాలా? అతి కాకపోతే ఏమైనా మన శాంతి చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది.
Sir coffee sir.
కాఫీయా? టీ తెమ్మంటే కాఫీ తెస్తావురా?
లేదు సార్, మీరు కాఫీ తెమ్మన్నారు సార్. కావాలంటే ఆయన అడగండి.
కావాలంటే ఆయన అడగడం ఏంట్రా? మగ పెళ్లి వారు అబద్ధాలు చెప్తారా? టీ తెమ్మన్నా మేము. అలాగైతే చెప్తా, పెళ్ళి ఆపు చేస్తా.
సార్ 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 వద్దు సార్, వద్దు.
మరి
మీరు టీ తెమ్మన్నారు, నాకు కాఫీలో ఏర్పడింది. టీ తెస్తారు సార్, నా కర్మ.
తిట్టి తీస్తా.
పెళ్లికి ముందు ఎన్ని తిరుగులు తిరిగినా అదో దారి. ఓ పక్కన ఇంకో అమ్మాయితో పెళ్ళవుతుంటే అదేంటమ్మా బొత్తిగా సిగ్గు లేకుండా. వాళ్ళకి వాళ్ళకి ఏ స్నేహితులున్నాయో మనకెందుకు?
Tea sir.
టీయా? పెప్సీ అడిగితే టీ తెస్తావురా? మేము అడిగింది పెప్సీ, లేకపోతే పెళ్ళాపు.
వద్దు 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 సార్, వద్దండి. మీరు పెప్సీ తెమ్మన్నారు. పెళ్లి కావడానికి ఇంకా 2 నిమిషాల టైం మాత్రమే ఉంది. నేను పెప్సీ తీసుకొస్తా.
తిట్టి తీస్తా, లేకపోతే ఏమనుకున్నావు?
సారీ, నాకు ఈ డెకరేషన్ కొంచెం ఎలర్జీ. నువ్వేంటి అదోలా ఉన్నావు, సిగ్గా? ఏ శాంతి, ఇంకెవరు పడుకో. శాంతి, అయ్యో ఏం శాంతి, నువ్వు అడ్వాన్స్ అయిపోతున్నావు.
అడ్వాన్స్ కాదు ఏం కాదు. ఏంటండి మన పెళ్లికొచ్చిన వాళ్ళకి కొంచెం బుద్ధుండక్కర్లేదు? ఏదో అక్షంతలు వేసి వెళ్ళిపోవాలి గాని మీ గురించి అనిత గురించి నోటికొచ్చినట్టు అవుతారా? మా అమ్మ మాత్రం అదేంటే అల్లుడు గారు ఎర్రతోని పిల్లతో ఆ ఎకైకలేంటి పక్కపక్కలేంటి అలా రాసుకు పుసుకు తిరగడం ఏంటి, ఇదెక్కడ చోద్యమే అని బుగ్గ నొక్కుకుంది.
శాంతి,
పైగా మీతో నేగ్గా మాట్లాడి అనిత గురించి కూపి లాగమంది.
వాళ్ళందరి సంగతి వదిలిపెట్టు.